హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేనైతే కందిబుడ్ల కోసం అయితే వచ్చాను. కందిబుడ్ల కోసం ఎందుకు వచ్చానంటే ఎక్కడైతే లేవు, ఇంకా అన్ని కోసి పారేసారా, ఇక్కడ ఒక్కతానే ఉన్నాయి. అందుకనే తెంపుకొని పోయి ఉడికిపెట్టుకుందామని ఈరోజు అయితే వచ్చాను. అది కూడా ఇంకా ఈ 2 రోజులే ఉండేది కందిబుడ్లు అయితే, ఇంకా అయిపోయి ఇంకా ఒక 10 రోజులు పోతే మొత్తం కోసేస్తారు. యాడ బుడుకుదామంటే కూడా దొరకవు మనకి. మరి తినాలనిపిస్తే మరి నెక్స్ట్ సంవత్సరం వరకు అయితే ఉండాలి మనము, అప్పుడైతే మరి దొరుకుతాయి మనకి. ఈ మధ్యన అంటావా ఇంకా అయిపోతాయి ఇంకా కొన్ని రోజులు ఉంటే. అందుకని ఆడ కనపడొస్తాయి కదా కంది చెట్లు ఎంత ఎత్తవే, నన్ను పోతే నానుగుని కనపడవు, అంత ఎత్తు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ చెట్టు దగ్గరికి అయితే పోదాము. ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ ఊర్లోన మధ్యన సద్దలు అయితే ఎత్తారనమాట. ఈ సద్దల పక్కన ఇవి కందిసార్లు అయితే వేసుకున్నారే, ఈడొకటి ఆడొకటి అక్కడ ఇంక ఇట్లే వేసుకుంటే అయితే పోయారా. కందిబుడ్లు అయితే చూద్దాం ఫస్ట్. ఇక్కడ చూస్తుంటారా ఇవన్నీ కందిబుడ్లు కాసేవిగా, అన్నీ బలిసినటివే. ఎంత ఎత్తు చెట్లు అయితే ఇట్లా ఇంకేక మాట వరకు అయితే వేసారు ఇవి సళ్ళు అయితే. ఇవి వచ్చేసి ఒక్కో బుడ్డి ఇంత పొడుగు అయితే ఉండవి. ఇంకా
ఈ కందిబుడ్లు మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి హైబ్రిడ్ అనుకుంటా, ఇవి మన కందిబుడ్లు కాదు ఇవి.
ఇవి మరి పెద్దగా లేవాగా?
మరి పెద్దగా ఉంటాయి. మన కందిబుడ్లు అయితే చిన్నగా ఉంటాయి. అవతల పక్క అవి మన కందిబుడ్లు. మేము వేసుకునే కందులు అంటే మనం రోజు తింటాం కదా పప్పు, ఆ కందులు అయితే ఇవే అనమాట. ఈ చిన్నగా ఉంటాయి. ఇవైతే మొత్తం అయిపోయి మొత్తం ఎండేవి ఇవి.
ఇట్లా
కాకపోతే ఈ కందలు అనేది ఎవరు ఎవరు మా ఊర్లోన ఈ కందలు చేను వచ్చేసి మా అక్క వాళ్ళే వేసిండేది ఇవి.
ఎడు కనపడొస్తున్నాయి కదా. ఇవి వచ్చేసి నా కొద్ది ఎత్తే ఉండే చెట్లు అయితే. ఇంకోటి ఇంత ఎత్తుండాయి కాబట్టి కింద వరకు అయితే కోసేరు ఈ చెట్లని. ఎందుకంటే ఇంత పెద్ద ఉండేటివి ఇవి ఎట్లా చేస్తారంటే కందిబుడ్లు రాలాలంటే పట్టేసి పట్టి మీద కంది కట్టనేసి కొడతారనమాట. వీటి వరకు కోసేసి ఇంకా ఎండేస్తారు. బుడ్లు చూడండి ఎంత లాగా ఉడికి పెట్టుకొని తింటే చాలా బాగుంటాయి.
అంటే ఉడకబెట్టుకొని తినడానికైతే ఈ కందికాయలే బాగుంటాయి. మన కందిబుడ్లు అంటే ఆ పక్క మీకు చూపిస్తాం కదా, అవి చిన్నగా ఉంటాయి అనమాట, ఇంతలా ఉండవు అవి. అది దెంపు మందోడి దెంపు
ఎండిపోయి పచ్చి లేవు.
పచ్చి కూడా దెంపు, పచ్చి దెంపు,
ఇది
పచ్చిది గిడి ఉండొచ్చు, పచ్చిది దొరికినాయి.
ఒకటి దొరికేదా ఆ చెట్టల్లా ఎండిపోయేది అది.
ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది ఎంత పెద్దగా ఉండవో అంత పెద్దగా ఉండవో.
ఈడే ఉన్నాయి కదా.
ఇవి చిన్నగా, ఇవి పెద్దగా.
ఇడిగా ఇవి వచ్చేసి హైబ్రిడ్, ఇవి వచ్చేసి మా కందులు. అంటే మేము ఏమంటామంటే ఇట్లా కందులు కానీ సద్దులు కానీ రెండు రకాలు పిలుస్తాము.
మన కందులు
సద్దులు ఎక్కువ కాసేటివి హైబ్రిడ్ అవి ఏమంటామంటే మేము హైబ్రిడ్ అనము. మామూలు కాసేటివి మావి అంటాము, ఎక్కువ కాసేటివి హైబ్రిడ్ అంటాం అన్నమాట.
హైబ్రిడ్ అంట.
హైబ్రిడ్ కూడా అనము.
ఊక అన్ని మన చదువులక్క అనుకొని
ఇవి అంటే మనవి మనం అంటాము. ఇవి మా విజయ్ అండి. Kandikayalu అంటే మొత్తం కోసారు అనమాట. మా ఊరిలో అయితే ఎక్కడ లేదు. ఇంకా వారం తక్కలు సంక్రాంతి తక్కలు అయితే ఏముండవు. కాకపోతే ఉంటాయి, ఎండిన బుడ్లు అయితే ఉంటాయి.
పచ్చి బుడ్లు ఉండవు ఇంకా
ఇంక ఇట్లా పచ్చివి అయితే ఉండవు. మనం ఉడకబెట్టుకొని తినాలనుకుంటే మరి ఒక సంవత్సరం వరకు అయితే ఆగాల.
పచ్చివే
అందుకనే మా విజయ్ అండి ఇంక అప్పటి వరకు ఏమి ఇది ఒకసారి తింటే బాగుంటుంది, తినాలనిపిస్తుంది అనే దానికి వచ్చాము నేను మా విజయ్.
తెంపనా ఇంకా
ఈ హైబ్రిడ్ కందలు ఉడకబెట్టుకునే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి.
ఎట్లా పడేవి బుడ్లు, బాగా బలిసేవి బుడ్లు. ఏం తినేది ఒక్క పరే, ఇంకా మనం తినేది కూడా
మీరు మొన్నగానే చూసింటారు మా విజయలో వాళ్ళ అమ్మ పొలంలో కూడా అప్పుడే కందలు ఆల్రెడీ ఇంకా కోసేసారు అనమాట.
కోసేసిండ్రి.
మొత్తం కట్ చేసి ఒక నెల రోజులు ఉంటే కందిపప్పు కంది తింటారు వాళ్ళు ఇంకా. కాకపోతే ఇవనేది ఇంకా తొందరగా ఇది సంక్రాంతి పండుగ వస్తుంది ఇది, ఈ కందలు రావాలంటే.
దీన్ని కానీ కోసారే. ఆ పక్క మనం ఫస్ట్ చూసింది చూడు, దాన్ని మేరనల్లా కోసేసారే. ఇది ఒకటే ఉండేది. బలిసేంత వరకు పెట్టి వీటిని బలిసి బాగా ఎండిన తర్వాత కోసేస్తారు దీన్ని కూడా.
చాలా బాగుంటాయి ఈ కందలు. కాకపోతే మేము వీటిని ఎక్కువ పప్పు వండుకొని తినము, మా పొలాల్లో కూడా వేయరు.
గల్లగల్ల అంటాయి.
ఇవే మనం చెప్తాం కదా మా కందులు మా కందులు అనేది ఇవే. ఇవి మొత్తం ఎండిపోయి పచ్చి బుడ్లు అయితే ఏం లేవు వీటికి.
అవు మన కందులు అయితే ఎండవి ఇక్కడ చూపిస్తాం కదా, అవి ఎండవి ఇవి ఎండలేవు ఏంటికి పక్కన పక్కనే మరి.
అంటే ఇవి కొంచెం ఎక్కువ రోజులకు వస్తాయి, అవి తక్కువ రోజులకు వస్తాయి అనమాట. ఇవి
దానికి ముందంగా ఎండేవి కదా, చాలా పైన ఉండేవి. ఒక్కటి ఎక్కువగా పండినేటివి కిందకైతే ఒరిగేవే
ఈ కందులు వచ్చేసి మా సైడ్ అయితే ఎక్కువైతే వేయరు, ఎందుకంటే ఎక్కువ పప్పు తినరు. ఈ కందులతో చేసిన పప్పు అయితే తినరు. రుచి ఉండదేమో కదా ఇవి.
రుచులు మరి దానికే తక్కువ వేసుకుంటారు, ఎక్కువ మనవే మన కందులే వేసుకునేవి.
వీళ్ళు కూడా మా వాళ్ళు కూడా మొత్తం 6 సార్లు అయితే వేసారే. మీకు ఈ పక్క ఒకసారి కనబడుతుంటుంది, ఈ పక్క ఒకసారి, ఆ పక్క 4 సార్లు మా కందలే వేసుకున్నారు అనమాట. మా కందలు కాదు, మన కందులు అంటాం మేము అనేది.
మా కందులు మన కందులు చాలా ఇన్ని తెంపుకున్నాను, ఇంకా కొన్ని తెంపుకున్నాను.
తెంపుకో మరి ఇంటికాడ కందులు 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 అంటివి.
ఎక్కువ ఇవి కొన్ని తెంపుకుంటే చాలా ఇన్ని కానొస్తుంది. ఇవి లావు బుడ్లు కదా, ఎక్కున్నాయి చెట్లు. ఆ చెట్టుకు బాగా బలిసేవి.
విత్తనాలు కూడా ప్రతి ఒక్క కందికాయకి నాలుగు నుంచి ఐదు అయితే ఉంటాయి. మా కందులకు వచ్చేసి మూడే ఉంటాయి. మూడు కంటే ఎక్కువ, మూడు నాలుగు కంటే ఎక్కువ ఉండవు. ఒక విత్తనం అయితే ఎక్కువ ఉంటాయి, లావు ఉంటాయి అన్నమాట ఈ కందులు.
కనొస్తున్నా?
కనొస్తావు, నువ్వు చెయ్యొద్దు.
ఇంకా.
ఓ, ఇంకా పెద్దగా ఉంటుంది.
ఎంత ఎత్తున్నాయి చూడు మరి.
మన శివాజీ గాడు అయితే ఎక్కుతాడు దీన్ని, చెట్టుని.
ఓ, ఎక్కుతాడు. ఇవంత బలంగా ఉండే చెట్లుగా. మన చిన్నోనికి కానీ తొట్లు కట్టచ్చు, అంత బాగుంటాయి ఇవి.
ఎర్రగుంటాయి కందులు.
ఇప్పుడు చూపిస్తా, తెల్లగే ఉండేది. అవి చూడు, మర్చిపోయినా. ఇట్లా కందుల్లోనే ఇంకో రకం కందులు కానీ ఉంటాయి. అవి ఎర్రగా ఉంటాయి బుడ్లు, కంది బుడ్లు.
లేవు మరి అవి? అవి కాదు, అవే చూడు, అవే. తీ, ఒకటిది, ఒకటిది. పచ్చి కాదు, ఎండిపోయినది.
ఎండిపోయింది అది.
మరి అవి ఎర్రగుండేటివి ఇవే, ఇవి కాదా?
ఇవి కాదు, అవి కూడా సేమ్ ఎర్రగా ఉంటాయి. తెల్లగా లేవు అవి.
మన కందులు ఎర్రగుండవుగా?
మన కందులు కానీ ఇక ఇట్టు కొన్ని రకం ఉంటాయి, కొన్ని తెల్లగా ఉంటాయి, కొన్ని ఎర్రగా ఉంటాయి, అట్లుంటాయి. ఆహా, ఇక ఇప్పుడు నువ్వేమంటావు చూడు, హైబ్రిడ్ కందులా ఇవి? ఇట్లాంటివే సేమ్ ఇంత పొడుగు ఉంటాయి, ఎర్రగా ఉంటాయి.
ఇవి అవి.
ఇవి అవే.
హైబ్రిడ్ మన కందులు కాదు ఇవి.
కానీ కాదులే, అప్పుడు మనం బుడ్లు చూసే గుర్తుపట్టొచ్చు మన కందులా కాదా అని.
ఈ Kandikayalu చూసే వచ్చేమే నేను మా విజయ, ఎందుకంటే ఇంకా దొరకవు అనమాట ఇవి. చాలా.
చాలే, దెన్ని తెంపుకున్నా.
నేను తెంపుకుంటే.
ఇవన్నీ తెంపుకున్నానుగా. ఇంకా బాగున్నాయి, బలిసినటివి పైన ఉన్నాయిగా. అడగా అందే ఉంది బాబు.
గిడ చూడిగా. గిడ, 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 గిడ. అవే, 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 అవే.
నా పట్టినటివే కదా?
అవే, అవే. అవి. ఈ కొన్ని కందులు, Kandikayalu ఉడకబెట్టుకుని తింటే ఇంకా తినలేము, ఎక్కువ తినలేము. ఆ కందులన్నీ ఇవి తినలేము.
అవి మన కందులు తీయగుంటవి, ఇవి తీయగుండవు.
బొరుసు బొరుసు ఉంటాయి కదా?
అట్లుంటవి.
పోదామా?
పోదాం. కొద్దిగా ఆగు.
ఏ?
ఇక్కడ కొమ్ము బాగా బలిసేదే, బలిసిన బుడ్లు.
విడి?
పోదామా?
పోదాం.
తెంపుకో ఇప్పుడే మరి ఇంటికాడ నన్ను మరి కందలు పోదాము. మా విజయ్ ఏం లేదు, ఇంటికాడ పని లేకుండా మాత్రము నేను చూసారు కదా నిన్న మొన్న పత్తి పనులు వామా, మా అమ్మలూరు వామా, అక్కడ వామా అంటది. పని లేకుంటే మాత్రము, పని ఉంటే మాత్రం మూకు పని చేస్తుంది, పని లేకుంటే అయిపోయా.
మనము ఏదైనా కానీ సరే మనకి దొరికినప్పుడే తీసుకొని తినాలన్నమాట. ఇప్పుడు దొరుకుతాయి కాబట్టి ఇప్పుడే తినాల. కొన్ని రోజులు పోతే మనం అడిగితే కూడా ఉంటాయా? ఉండవు. దానికన్నా ఏదైనా కానీ ఉన్నప్పుడు రోజు తినే సద్దులు అయితే ఇవే, ఇట్లే వండేది. ఇవి వానకాలం సద్దులు అయితే కాదు, ఎండాకాలం సద్దులు. ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత ఎత్తు అయితే అయ్యేదే, సంగన ఎత్తు అవుతుంది. ఇంకా దీంట్లోకి మనుషులు కూడా రాలేము, అంత హైట్ అయితే పోతుంది. ఇంకా ఇప్పుడు పాల సద్దులు, ఇప్పుడు పూత అయితే కూస్తుంది. ఇక్కడ ఇక్కడ కనపడొస్తున్నాయి కదా, ఇక్కడ కనపచ్చేటివి సద్దులు. ఇవి ఇంకా తాళనమాట. ఇంకా కొన్ని రోజులు పోతే సద్దులు అయితే కాస్తుంది. ఒకటి కంకిడిచేటప్పుడే ఒకటి ఇంకా పట్ట మీదే ఉండదు. ఇక్కడ కనపడొస్తున్నాయి కదా, ఇది పట్ట. ఈ రోజు పోతే ఈ కంకి అనేది పైకి అయితే వస్తుంది.
దాన్ని ఏమంటాం మనము?
ఇదా పొట్టు అంటాం, గూగు కాదు.
గూగు ఫుట్ కదా మామ్
గూగు అంటే ఎట్టుంటది అది, మన సద్దులకి మిషన్ పట్టించేటప్పుడు గూగు ఉంటుంది చూడు సద్దులకి, అది గూగు అంటే. ఇది పొట్టు, ఇది పైన ఉండేది.
ఇది ఫుట్ అనేది బింగర్లు పెడుతుంటే మేము చిన్నగున్నప్పుడు వీటిని.
ఇక
ఇంకోటి మీరు చూస్తున్నారు ఈ ఈ ఈ చెట్టుని, దీనికి వచ్చేసి 8 కంకలు అయితే ఉన్నాయి. కాకపోతే కింద మాత్రము ఒక్కటే అనమాట. అంటే ఒక్కటే ఇత్తనంకే 8 కంకలు.
8 కంకి
ఇవి ఎండాకాలం వేసుకునే సద్దులు. మా సైడు ఇప్పుడే అంటే ఆల్రెడీ ఓ పారి దీన్ని ఈ పొలంని పత్తులు వేసిన కందలే అనమాట. అవి పచ్చేను అయితే వేసారా, పచ్చేను అయితే వేసారా, పచ్చేనులు వేసిన కందలే ఇవి. ఎండాకాలం అంటే బోర్ నీళ్ళు కడతారు వీటిని.
ఇక్కడ కింద వేసేది కదా పైపులు, వీటిలో నుంచి నీళ్ళు అయితే వస్తాయి. ఇవి సట్లకి తడగైతే అవుతాయి.
ఆ సైలేపు, అటు సైలేపు, అటు సైలేపు.
నాకొద్దు ఎత్తుండవు అవి.
మా విజయ్ కంటే ఎత్తు కనపడుతుంటది సదస్యం అది. మేం
అదంత ఎత్తచ్చురుగా. దీన్ని వచ్చేసి ఇంకా ఇది తిన్నాడు కొంచెం మలిసిన తర్వాత ఒక కొలుపు అయితే తీస్తారు. ఇంక తర్వాత తీరు దీన్ని. ఏంటి తీరంటే ఇంత ఎత్తు ఉండే దాంట్లో కొలుపు ఏడ తీస్తారు, తీనికి కూడా రాదు. అందుకని ఇంకా దీన్ని ఫస్ట్లోనే నీట్గా పెడతారు చేన్ని. తర్వాత ఇంక లాస్ట్లో ఇంకా సద్దునైతే కోస్తారు.
మనకి ఇవి కాయలంటే ఒక నెల అయితే పడుతుంది. కాకపోతే మన పంట రావాలంటే ఇంకా లేటు. కాకపోతే ఒక 10-15 రోజులు ఉంటే పాల సద్దులు అయితే కాస్తాయి.
ఇప్పుడే కాసే పాల సద్దులు అంటే ఇవే చిన్నగా కానొస్తాయి కదా, ఇవి ఎడన్నా ముందు వచ్చినవి, ముందు వచ్చినప్పటికి పాల సద్దులు కాసేవి చిన్నగా. ఇంకా కొన్ని రోజులు పోతే తెల్లగా సద్దులు అయితే బాగా కానొస్తాయి. అప్పుడు మనం ఇప్పుడు చూసినంత చేను అప్పుడు ఇంకా బాగుంటుంది.
మనకి వానకాలం సద్దుల కంటే ఎండాకాలం సద్దులు బాగుంటాయి.
ఎందుకంటే మనకి వానకాలం సద్దులు వచ్చేసి వర్షం పడి సద్దులు నానిపోయి, అంటే పంట పడిన తర్వాత గూడికేస్తాం మేమంతా కుప్పేస్తాము, అప్పుడు నానిపోయి సేదొస్తాయి అనమాట. కాకపోతే ఇవి వచ్చేసి ఇవి అమ్మడానికి ఇప్పుడు ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి అయితే అమ్మరు, తిన్నికే ఇవి. వానకాలం వేసుకుని నానిపోతే మనకి ఎద్దులకైతే పెడతారు,
అంటే మనం ఎంతెంత గూడికి వేసుకున్న తర్వాత నానఫానట్లు పట్టు అయితే కొప్పుతారు. కానీ మనము పట్టు కొప్పినప్పుడే వాన అయితే రాదు కదా. ఒకవేళ పట్టు కొప్పిన తర్వాత రాదులేని పట్టు తీసేస్తాం అనుకో, అప్పుడు వాన వచ్చినప్పుడు నానిపోతాయి, అవి సేదు అవుతాయి. రెట్టి చేసుకునేటప్పుడు కూడా రెట్టు కూడా సేదు అవుతుంది,
తినలేమన్నమాట వాటిని. అందుకనే ఇట్లా ఎండాకాలం సద్దులు అయితే వేసుకుంటారు. ఇవి బాగుంటాయి తినేకి. మేము మీకు తెలుసు కదా, మేము ఎక్కువగా ప్రతిరోజు సద్దులే తినేది.
చిన్న కెంకిది, దీనికి అప్పుడే చిన్న సద్దులు అయితే కాసేది. గింతుండదు, ఇది చూసేవా గింతుండదు కెంకి వచ్చేదే. ఇది ఇంత పెద్దగా అయ్యేదే, ఇంత పెద్ద కంకి అయితే వచ్చేది. బాగా కాస్తాయి సద్దులు అయితే, ఉత్తి సద్దులు కూడా తినొచ్చు, అంత తీగ అయితే ఉంటాయి. మామైతే కూలి పోతే మాత్రం ఈడ మా ఊర్లో కూలి పోతే మాత్రం సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఒక సద్ద కంకి చేతిలో పట్టుకునే వస్తాం. ఎందుకంటే అవి తీగ ఉంటాయి కాబట్టి ఇట్లా కంకి ఇరుసుకునేది కంకి కాటికి తినకంటే ఇంటికి పోయేది. ఇంకా ఎంతైనా ఎండాకాలం సద్దులు బాగుంటాయి వానకు నాన్నట్ట. మేము తెచ్చుకున్న కందిబుడ్లు అయితే ఇవే. ఇవన్నీ దీంట్లో ఎడనోటి ఎండినవి అయితే తెంపినే, ఎండినేటి గడ్డకైతే తీస్తాను. బుడ్లు అయితే బాగా బలిసేవన్నీ. కొన్ని నీళ్ళు అయితే పోసాం కదా, ఇప్పుడు కందిబుడ్లు పొయ్యి మీద పెట్టుకొని బాగా ఉడకబెట్టుకుందాము. మంట బాగా పెట్టుకొని ఒక అర్ధ గంట సేపు అయితే కందిబుడ్లు ఉడకబెట్టుకుందాము. ఎందుకంటే కందిబుడ్లు బాగా బలిసినట్టు కదా, అందుకనే కొంచెం టైం ఎక్కువ పట్టుకుంటుంది. మంట ఎక్కువ పెట్టుకుంటే మనకి తొందరగా అయితే ఉడుకుతుంది. కందిబుడ్లు ఉడికేలోపు మా బాబా వస్తాడు ఇంక బండి నుంచి, అందుకనే రెడీగా ఉడికిపెట్టి అయితే పెడతాను. ఇప్పుడు పెట్టినప్పుడే నీళ్ళు అయితే ఎచ్చగయ్యేవి. మనకి కందిబుడ్లు అయితే ఉడికేవే. ఇప్పుడు కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా కలుపుకుందాము. బాగా 3 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఉప్పు వేసుకున్నాం కదా, బాగా పట్టుకుంటాయి అన్నమాట. కందిబుడ్లు ఉడికేవే వంచుకుందాము. కందిబుడ్లు పడిపోతాయని జాలిగంట అయితే పెట్టాం కింద. ఒకవేళ పడితే దాంట్లో పడతాయి అనమాట జాలిగంటలోకి. ఇప్పుడైతే వంచుకున్నాం కదా, కొద్దిగా ఉల్లాడించుకుందాము, కందిబుడ్లు చల్లగవుతాయి.
కందిబుడ్లు అయితే బాగా ఉడికేవే, మెత్తగా కూడా ఉడికేవుగా. ఇట్లా పట్టుకునే తలకలు వస్తాయి విత్తనాలు అయితే. ఇట్లా ఎక్కువసేపు ఉడకబెట్టుకుంటే చాలా మెత్తగా అయితే ఉడుకుతాయి. మా బాబుకి చాలా ఇష్టం, శివాజీకి. పచ్చివే కానీ తినొచ్చు ఈ బుడ్లు, కందిబుడ్లు. కాకపోతే కొద్దిగా ఉడకబెట్టుకుంటే బాగుంటాయి. అందులో వచ్చేసి మనం ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పు వేసుకుంటాం కదా, పుల్ల పుల్లగా బాగుంటాయి అన్నమాట. అందుకనే ఎప్పుడైనా తెంచుకొచ్చుకుని ఉప్పు వేసే ఉడకబెడతాను అయితే. పట్టినా అన్ని బలిసినట్టు, ఒకటి కానీ నేతది లేదు. ఇప్పుడు ఇంకా సగం బడి కోసేసారు కాబట్టి ఎడన్న ఉండేటి కానీ బాగా ఎండేవే. అవి కూడా పచ్చిటివే ఇడిచిపెట్టినది. అవి ఎండింటే కూడా ఈ పాటికి కోసేస్తుంటారు వాటిని కూడా. మనము ఏం తినాలంటే కూడా ఇంక ఇప్పుడే తినాలా. కొన్ని రోజులు పోతే మనకు ఉండవు అసలు. తెచ్చుకుందామంటే కూడా ఉండవు, మొత్తం కోసేసింటారు అనమాట. పట్టినా కందిబుడ్లు మాత్రం చాలా మెత్త ఉడికేవే. ఊరికే నోట్లో పెట్టుకున్న తలకలు మెత్తగా అయిపోతాయి అవి. కొద్దిగా ఉప్పు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి పుల్ల పుల్లగా చాలా బాగున్నాయి. పట్టినాను, ఇది పట్టు. అది ఒలుసుకుని కదా, ఇది పట్టు. నన్ను ఒలిసిస్తాలే, నీకు రాదు. మనం ఎప్పుడైనా కానీ కూలి పని పోతే మా శివాజీ ముందంగా అడుగుతుంటాడు, అమ్మ కందిబుడ్లు తెంపుకురా అని. ఈరోజు ఇంకొన్ని ఎక్కువైతే తెంపుకొని వచ్చానే. ఎప్పుడైనా తెస్తే మాత్రం పచ్చి పెడుతుంటి. ఈసారి ఇంకా ఉడకబెట్టి అయితే మా బాబు పెడతాను. పట్టు. ఇవి ఎంత పెద్దగా ఉండవు చూడండి కందిబుడ్లుగా. ఒక్క కందిబుడ్లోన ఐదు విత్తనాలు అయితే ఉన్నాయి దీంట్లోన. ఒక్క దాంట్లో ఆరు ఏడు కూడా ఉన్నాయి. పట్టు. బాగున్నాయి కందిబుడ్లు. ఒకటే కందిబుడ్లు కందిబుడ్లు అని అడిగేది. ఇంకా బండి నుంచి రాను, కందిబుడ్లు తెచ్చేవని అమ్మ అని అడిగేది.